Welcome to Satya Gorle YouTube channel. ఆల్రెడీగా మనం గత రెండు వీడియోల నుంచి మొఘల్ వంశం మొఘల్ వంశం యొక్క గొప్పతనం గురించి మాట్లాడాం. మరి గత వీడియోలో మనం ఏం చేసామంటే
అడుగు.
బాబర్ గురించి, బాబర్ యొక్క యుద్ధాల గురించి మాట్లాడాం. ఇప్పుడు మనకు కావాల్సింది బాబర్ తర్వాత వచ్చినటువంటి అతని కుమారుడైన హుమయూన్ గురించి మాట్లాడదామండి. ఓకేనా? మరి మొఘల్ వంశంలో హుమయూన్ పరంగా తీసుకుంటే ఇతని ఒక టైం పీరియడ్ మీరు పరిశీలించండి. క్రీస్తు శకం సార్ పదిహేను వందల ముప్పై నుండి పదిహేను వందల నలభై. ఆ తర్వాత మరలా ఏం చేశారనంటే ఇతడు క్రీస్తు శకం పదిహేను వందల యాభై ఐదు నుంచి యాభై ఆరు వరకు కూడా పరిపాలించడం జరిగింది. ఇది హుమయూన్ యొక్క టైం పీరియడ్ తీసుకుంటే. అంటే మధ్యలో ఎన్ని సంవత్సరాల గ్యాప్ వచ్చిందో చూడండి, సుమారు ఒక పదిహేను సంవత్సరముల పాటు గ్యాప్ వచ్చింది, ఫిఫ్టీన్ ఇయర్స్. మరి ఈ పదిహేను సంవత్సరాలు ఎవరు పరిపాలించారు సార్ భారతదేశాన్ని అంటే షేర్షా అనేవాడు పరిపాలించాడు. అంటే పదిహేను నలభై నుండి పదిహేను యాభై ఐదు వరకు మధ్యలో గ్యాప్ వచ్చింది కదా, ఈ గ్యాప్ను మనకి షేర్షా అనేవాడు పరిపాలించాడు. అతను మన మొఘల్ వంశం కాదు కాబట్టి ఆయన గురించి మనం చెప్పేటప్పుడు మాట్లాడదాం. మరి ఇక్కడ హుమయూన్ పరంగా మీరు పరిశీలించినట్లయితే హుమయూన్ అనేవాడు బాబర్ యొక్క కుమారుడు అని చెప్పి అన్నాం. అయితే మనం ఏం చెప్పుకున్నామంటే బాబర్కి వివాహమైన తరువాత బాబర్కి నలుగురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు పుట్టారు. నలుగురు కొడుకులు, ఇద్దరు కుమార్తెలు జన్మించారు. దాంట్లో ఒక కొడుకు పేరు మీకు తెలుసు, పెద్ద కుమారుడు పేరే హుమయూన్ అంటున్నాం. హుమయూన్ అనగా తెలుగులో అర్థ అర్థం ఏమిటనంటే అదృష్టవంతుడు అని అర్థము. అడిగినంతకుముందు గత డిఎస్సికి అడిగిన బిట్టే హుమయూన్ అనగా అర్థం ఏమిటనంటే అదృష్టవంతుడు అని అర్థము. అంటే ప్రతి పేరుకి ఒక పేరు ఉంటుంది కదా, ప్రతి నేమ్కి. అదే విధముగా హుమయూన్ అనగా అదృష్టవంతుడు అని అర్థము. కానీ మొఘల్ చక్రవర్తులందరిలోకెల్లా ఏకైక దురదృష్టవంతుడు ఎవరంటే హుమయూనే. పేరుకు మాత్రమే అదృష్టం, కానీ ఇతడంత దురదృష్టవంతుడు మొఘల్ చక్రవర్తుల్లో ఎవ్వరూ లేడు. ఎందుకంటే పాపం ఇతను రాజ్యంలో అసలు రాజ్యాన్ని పరిపాలించిందే లేదు. అరే అంతెందుకు సార్, అసలు సింహాసనమై కూర్చుందే చాలా తక్కువ. ఇలా కూర్చుందాం అనుకుంటాడో ఎవడో ఒకడు యుద్ధానికి రమ్మండా, గెలిచాడో లేదో తర్వాత విషయం. యుద్ధానికి వెళ్తే చాలా హెడ్ఏక్ కదా. యాక్చువల్గా తీసుకుంటే హుమయూన్ యొక్క అసలు పేరు ఏం పేరంటే నజీరుద్దీన్ మహమ్మద్. ఏం పేరు సార్ హుమయూన్ యొక్క అసలు పేరు? కానీ మీరు తీసుకోండి నజీరుద్దీన్ మహమ్మద్ అని చెప్పి అంటున్నామండి, నజీరుద్దీన్ మహమ్మద్. కానీ మన వాడికి అదృష్టం ఉండాలనే ఉద్దేశంతో హుమయూన్ అని పేరు పెట్టారు. కానీ ఇతడంతా దురదృష్టవంతుడు మీరు ఎవరూ లేరని చెప్పాం. ఎందుకంటే పాపం ఇతను యుక్త వయసు రాగానే తన తండ్రి చనిపోవటం జరుగుతుంది. ఏం చనిపోలేదు. ఇక్కడ చరిత్రకారులు చెప్పిన విశేషం ఏమిటంటే, అసలు విషయం ఏమిటనంటే పాపం బాబర్ అనేవాడు పదిహేను వందల ఇరవై తొమ్మిదిలో బెంగాల్ పరిసర ప్రాంతంలో ఉంటాడు. గత వీడియో చూడండి, మీకు అర్థమవుద్ది. ఎప్పుడైతే బెంగాల్ పరిసర ప్రాంతంలో ఉన్నాడో హుమయూన్కు ఒక ఒక రకమైనటువంటి జబ్బు వస్తుంది. ఆ జబ్బును ఎవరూ తగ్గించకపోతే చివరికి హుమయూన్ కొంతమంది బాబర్ కొంతమంది పండితులు చూపిస్తే వాళ్ళు అంటారంట, హుమయూన్కి ప్రపంచంలో ఏదైతే ఇష్టమైనది ఉందో ఆ ఇష్టమైన దాన్ని హుమయూన్ వదిలేస్తే ఆటోమేటిక్గా హుమయూన్ బతుకుతాడని బాబర్కి చెప్పారంట. కానీ బాబర్ ఆలోచించాడు, ప్రపంచంలో తన కొడుకుకి ఏదంటే ఇష్టమంట, నాకంటే ఎవరు ఎక్కువ ఇష్టం కాదని తెలుసు బాబర్కి. ఒకవేళ నేను చనిపోతే నా కొడుకు బతుకుతాడేమో అని ఒక చిన్న హోప్ ఉంది కదా. వెంటనే బాబర్ ఆహార పానీయాలు తీసుకోవడం మానేస్తే రోజు రోజుకి రోజు రోజుకి బాబర్ చనిపోవడము హుమయూన్ లేవడం జరిగింది. ఇది నిజమా అంటే ఎస్, పక్కా ఆధారం దొరికింది. ఈ విషయం మనకు ఎవరో చెప్తే నమ్మకపోదాం. ఎవరు చెప్పారంటే హుమయూన్ యొక్క సిస్టర్ చెప్పింది. అంటే నాతో చెప్పడం గట్ట కాదు సార్, ఒక గ్రంథాన్ని రాసిందామే, ఆ గ్రంథం పేరే హుమయూన్ నామా. అంటే హుమయూన్ నామా అనే గ్రంథం మీరు పరిశీలించండి, ఫాలో అవుతున్నారు కదా. హుమయూన్ నామా ఈ గ్రంథం పరంగా మీరు పరిశీలిస్తే ఎవరు రాశారంటే హుమయూన్ యొక్క సిస్టర్ రాసింది, అంటే బాబర్ యొక్క కుమార్తె రాసింది. ఈ గ్రంథాన్ని రాసిన ఆవిడ పేరు ఏం పేరంటే గుల్ బదన్ బేగం అని చెప్పి అంటున్నామండి. గుల్ బదన్ బేగం ఈమె చెప్పింది అలాగని. అంటే ఈ హుమయూన్ నామా అనే గ్రంథంలో హుమయూన్ ఏ విధముగా చక్రవర్తి అయ్యాడనే విషయం గురించి ఉన్నది సార్. అదే విధముగా బాబర్ ఏ విధముగా మరణించాడు అనేది కూడా ఉన్నది. ఓకేనా? ఇది ప్రధానంగా పరిశీలిస్తే మరి హుమయూన్ చాలా యుద్ధాలు చేశాడు. ఎలాగైతే మీరు బాబర్ చేసిన యుద్ధాలు గుర్తుపెట్టుకున్నారో హుమయూన్ చేసిన యుద్ధాలు కూడా గుర్తుపెట్టుకోండి సార్. ఇది స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకి మోస్ట్ ఇంపార్టెంట్. సో ఎస్జిటి వాళ్ళు తెలుసుకోవాలి, అంతవరకే పరిమితము. Remaining all competitive exam prepare అవుతున్న వాళ్ళు కూడా ఇంపార్టెంట్ టాపిక్ సార్ ఇది. మరి హుమయూన్ చాలా యుద్ధాలు చేశాడు. దౌరా యుద్ధం చేశాడు, మండాసోర్ అన్నాడు, చునార్ యుద్ధం అన్నాడు, చౌసా యుద్ధం అన్నాడు, బిల్గ్రామ్ యుద్ధం అన్నాడు, అదే విధముగా సిర్హింద్ యుద్ధం అన్నాడు. చూడండి, హుమయూన్ చేసిన యుద్ధాలు వరుస అంటాడు. మరి హుమయూన్ ప్రధానంగా తీసుకుంటే హుమయూన్ ఒక యుద్ధం చేశాడన్నాం, ఆ యుద్ధం పేరే దౌరా యుద్ధం అండి. ఏంది? దౌరా యుద్ధం. సార్ వరుస వరుస అడుగుతాడు, చాలా చాలా కేర్ఫుల్ ఇది చదవడమే సార్, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు. ఓకేనా? హుమయూన్ చేసిన ఒక యుద్ధం పేరు దౌరా. ఆ తర్వాత యుద్ధం చేశాడు సార్, ఆ యుద్ధం పేరే మండాసోర్ యుద్ధం అండి. మండాసోర్ యుద్ధం. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏ యుద్ధం ఎవరితో చేశాడనేది కావాలి. ఆ తర్వాత మీరు పరిశీలించినట్లయితే చునార్ యుద్ధం అని చెప్పి అన్నామండి. ఆ తర్వాత మీరు పరిశీలించినట్లయితే చౌసా యుద్ధం అని చెప్పి అన్నామండి. ఇవి మనవాడు చేసిన అత్యంత ప్రధానమైన యుద్ధాల పరంగా పరిశీలిస్తే మరి మొఘల్ సామ్రాజ్యం కొన్ని సంవత్సరముల పాటు గ్యాప్ రావడానికి కారణమైన యుద్ధం అయితే బిల్గ్రామ్ యుద్ధం అని చెప్పి అన్నామండి. ఈ నాలుగు వరుస గుర్తు పెట్టుకోండి. దౌరా యుద్ధం, చునా మండాసోర్ యుద్ధం, చునార్ యుద్ధం, చౌసా యుద్ధం, బిల్గ్రామ్ యుద్ధం. సార్ ఈ నాలుగు వరుస వరుస గుర్తుపెట్టుకోవాలి. మరి దౌర యుద్ధ పరంగా మీరు పరిశీలించండి, దౌర యుద్ధం అనేది మనవాడు పదిహేను వందల ముప్పై రెండులో చేయటం జరిగింది. సార్ ఓకేనా? దౌర యుద్ధాన్ని మనవాడు పదిహేను వందల ముప్పై రెండులో చేశాడు. అదేవిధముగా మండాసోర్ తీసుకోండి, పదిహేను వందల ముప్పై ఐదులో చేశాడు. ఇయర్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మీకు చునార్ యుద్ధం అన్న టూ ఇయర్స్ గ్యాప్ తీసుకోండి, పదిహేను వందల ముప్పై ఏడులో తీసి చేయటం జరిగింది. పదిహేను ముప్పై ఏడు ఆ మధ్యలో ఉన్నవి కాబట్టి చౌసా యుద్ధం తీసుకుంటే పదిహేను ముప్పై తొమ్మిదిలో చేశాడు. బిల్గ్రామ్ యుద్ధం ఏమో పదిహేను నలభైలో చేశాడు. బిల్గ్రామ్ యుద్ధానికే మరొక పేరేం పేరంటే కనోజ్ యుద్ధం అని చెప్పి అంటున్నాం సార్. ఇది మన హుమాయూన్ చేసిన యుద్ధాలు వరుసగా అడిగితే ఓకేనా. మరి దౌర యుద్ధం పదిహేను వందల ముప్పై రెండులో ఎవరితో చేశాడు కూడా మీకు చెబుతున్నా, ఆయన పేరే మహమ్మద్ లోడి అని అంటున్నాం. మహమ్మద్ లోడి ఎవరతడు? ఈ మహమ్మద్ లోడి అనేవాడు సో బీహార్ని, జాన్పూర్ పరిసర ప్రాంతాలు పరిపాలిస్తున్న రాజు. ఓకేనా. ఈ యుద్ధంలో మనవాడు మహమ్మద్ లోడి అనేవాడిని ఓడించటం జరిగింది. మహమ్మద్ లోడి. దీనివల్ల మనవాడికి బీహారు, అదే విధముగా జాన్పూర్ అనే నగరాలు వచ్చాయి. జాన్పూర్ చాలా గొప్ప నగరం అండి, ఢిల్లీ సుల్తాన్ల కాలంలో కట్టబడింది. సోదరా వింటున్నారా? ఎస్. తర్వాత మండాసోర్ యుద్ధం అన్నాం పదిహేను వందల ముప్పై ఐదు. మరి ఈ యుద్ధంలో ఎవరిని ఓడించాడంటే గుజరాత్ను పరిపాలిస్తున్న బహదూర్ షా అనేవాడిని ఓడించాడు. ఈ యుద్ధంలో మనవాడు గుజరాత్ను ఓడిస్తున్నటువంటి, గుజరాత్ను పరిపాలిస్తున్న బహదూర్ షా అనేవాడిని ఓడించి గుజరాత్ను ఆక్రమించడం జరిగింది. మరి మూడవది చునార్ యుద్ధం అన్న ఈ చునార్ యుద్ధంలో ఎవరిని ఓడించాడంటే ఫస్ట్ టైం అండి షేర్షా అనేవాడిని ఓడించాడు. గుర్తుపెట్టుకోండి, దౌర యుద్ధంలో హుమాయూన్ గెలిచాడు సార్. ఇక్కడ మండాసోర్ యుద్ధంలో కూడా హుమాయూన్ గెలిచాడు, చునార్ యుద్ధంలో కూడా హుమాయూన్ గెలవటం జరిగింది. కానీ షేర్షా గొప్ప డేంజరస్ అండి, ఎందుకంటే చాలా చాలా గొప్పవాడు, ఆఫ్ఘనిస్తాన్ పరిసర ప్రాంతానికి చెందినవాడు. ఏ విధంగా అయినా సరే హుమాయూన్ ఓడించాలని, భారతదేశాన్ని నేను మాత్రమే పరిపాలించాలన్న కోరిక కలిగిన వాడు. కానీ హుమాయూన్కి ఎప్పుడైతే తండ్రి లేడో మన వాడికి అమ్మాయిల పట్ల, మత్తు పానీయాల పట్ల కొద్దిగా అభిమానం ఎక్కువైంది. మరి ఇంట్లో ఎవరు లేకపోతే ఏ విధంగా ఉంటుంది? వెంటనే పదిహేను వందల ముప్పై ఏళ్ళలో షేర్షాను ఓడించిన తర్వాత హుమాయూన్ చేసిన పెద్ద తప్పు ఏమిటనంటే, అరే షేర్షా పెద్ద యుద్ధం రాదు అనుకున్నాడు, షేర్షా ఏడు ఓడిపోయాడు కదా తక్కువ అంచనా వేయడానికి లేదు. కానీ హుమాయూన్ ఏం చేశాడనంటే అటు వెంటనే ఢిల్లీకి పోవచ్చుగా, పోనీ పరిపాలించుకోవచ్చుగా. ఢిల్లీకి పోకుండా షేర్షాను ఓడించిన తర్వాత ఆ పక్కన ఒక నగరం ఉందండి, ఆ నగరం పేరే బిన్నెత్ నగర్ అంటున్నామండి. ఈ బిన్నెత్ నగర్ అనే ప్రాంతంలో పాపం యుద్ధం చేసి అలిసిపోయినట్టున్నాడు. తొమ్మిది నెలల పాటు విపరీతమైన విశ్రాంతి తీసుకున్నాడు. చక్రవర్తి లక్షణమే కాదు, ఎవడ లక్షణం వాడిదే. బిన్నెత్తు నగర్ అనే ప్రాంతంలో తొమ్మిది నెలల పాటు విశ్రాంతి తీసుకున్నాడు. ఎవరితో? అమ్మాయిలతోని మత్తు పానీయాలతోని. పెద్ద అదనమాట. ఓకే, ఎప్పుడైతే ఇలా తీసుకున్నాడో అప్పుడు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఈ బిన్నెత్ నగర్కి ఏమని పేరు పెట్టాడు తెలుసా హుమయూను? స్వర్గాల నగరం అని పేరు పెట్టాడు. బిన్నెత్ నగర్కి హుమయూన్ పెట్టిన పేరు స్వర్గాల నగరము. మరి ఏం స్వర్గం చూశాడో ఏందో కానీ ఇక్కడ ఇది. ఆ తరువాత షేర్షా ఆలోచించాడు, ఇలా కాదు మన వాడికి లక్షణాలు ఉన్నాయి, ఇలాంటివన్నీ ఈజీగా ఓడించగలమని చెప్పి పదిహేను వందల ముప్పై తొమ్మిదిలో సో ఇదిగోండి చౌసా అనే యుద్ధం చేశాడు. చౌసా అనే యుద్ధంలో, ఈ యుద్ధంలో షేర్షా చేతిలో మన హుమయూన్ ఓడిపోయాడు. ఎప్పుడైతే హుమయూన్ ఓడిపోయాడో షేర్షా పాపం హుమయూన్ పారిపోయాడు. చివరికి షేర్షా చంపేస్తాడేమని హుమయూన్ పరిగెడుతున్నాడు, షేర్షా వెళ్తున్నాడు, హుమయూన్ పరిగెడుతున్నాడు, షేర్షా వెళ్తున్నాడు. కొంత దూరం వెళ్ళగానే దగ్గరకు వచ్చేసాడు. ఇతని చేతిలో చనిపోయిన బదులు తానే చనిపోతే బెటర్ అని అక్కడ గొప్ప నది ఉన్నది, ఆ నది పేరే కర్మసానం. సార్ ఓకేనా? ఈ కర్మసానం అనే నదిలో దూకి చచ్చిపోదాం దూకేశాడు. పాపం షేర్షా చూశాడు, నదిలో మనిషి కనిపించలేదు, చనిపోయాడు అనుకున్నాడు. కానీ మరో బయటకు వచ్చాడండోయ్. బయటకు వచ్చి ఇలా కాదని మరలా కొంతకాలం పాటు రెస్ట్ తీసుకుని ఒక ఆరు నుంచి ఎనిమిది నెలలు మరలా మనవాడిపై దండయాత్ర చేశాడు. పదిహేను వందల నలభై సంవత్సరంలో ఆ యుద్ధం పేరే బిల్గ్రామ్ లేదా కనోజ్ యుద్ధం అంటాం. ఇది కూడా షేర్షాతోనే చేయటం జరిగింది మన హుమయూన్. గుర్తుపెట్టుకోండి, ఒక యుద్ధంలో మాత్రమే గెలిచాడు హుమయూన్. చౌసా యుద్ధంలోను బిల్గ్రామ్ లేదా కనోజ్ యుద్ధంలోను షేర్షా గెలిచేశాడు, హుమయూన్ ఓడిపోయాడు. ఎప్పుడైతే షేర్షా చేతిలో ఓడిపోయాడో ఈసారి ఎలాగైనా మరలా మళ్ళీ సేమ్ స్టోరీ, పరిగెట్టడం వెళ్ళడం పరిగెట్టడం వెళ్ళడం. ఈసారి మధ్య భారతదేశ అడవుల్లోకి పారిపోయాడు. ఢిల్లీ నుంచి మధ్యలోకి వచ్చేసాడు. ఓకేనా? ఇది కదా మన భారతదేశం. ఇక్కడ నుండి ఇలా మధ్య భారతదేశ అడవుల్లోకి వచ్చాడు. ఈ మధ్య భారతదేశ అడవుల్లో అలా సంచరిస్తూ సంచరిస్తూ ఉండగా పదిహేను వందల నలభై ఒకటో సంవత్సరంలో మనోడికి ఒక అమ్మాయి పరిచయం అయింది. ఆ అమ్మాయి పేరే హమీదా బాను బేగం. ఏ బాను? హమీదా బాను బేగం అంటున్నామండి. హమీదా బాను బేగం. మరి ఎందుకని ఈ హమీదా బాను బేగంని మన హుమయూన్ చూశాడు. చూసిన తర్వాత ఎవడు పులిహోర వాడిది, మనవాడు పులిహోర స్టార్ట్ చేశాడు. ఇద్దరికి మధ్య వివాహం కూడా జరిగిందండోయ్. మరి వివాహం జరిగిన తర్వాత సార్ విత్ ఇన్ వన్ ఇయర్లోనే పెళ్ళి ఎప్పుడు జరిగింది అంటే పదిహేను వందల నలభై ఒకటిలో జరిగింది. మనోడైతే అక్కడ ఖాళీలు లేదులేండి. ఇదిగోండి పదిహేను ముప్పై రెండు నుంచి. ఓకేనా? మరి హమీదా బాను బేగంకి వివాహమైన తర్వాత హుమయూన్కి హమీదా బాను బేగంకి పదిహేను వందల నలభై రెండు, సార్ ఫాలో అవుతున్నారుగా, పదిహేను వందల నలభై రెండు నవంబర్ ఇరవై మూడవ తేదీన ఒక అబ్బాయి పుట్టాడు. ఆ అబ్బాయికి పదిహేను వందల నలభై ఐదవ సంవత్సరంలో అక్బర్ అని పేరు పెట్టడం జరిగింది. పుట్టిందేమో పదిహేను నలభై రెండు నవంబర్ ఇరవై మూడు, పేరైతే మాత్రం పదిహేను నలభై ఐదులో పెట్టారు. ఇప్పుడు ఆలోచించాడు, ఎక్కడికి వెళ్ళిపోదామా, అసలు తన భార్య ఇంతకు ముందు అంటే టుంబ్రి ఎవరు లేడు, సింగిల్ ఫ్యామిలీకి వచ్చిన తర్వాత చాలా కేర్ఫుల్గా ఉండాలిగా. తన భార్య అయినటువంటి హమీదా బాను బేగంని తన కొడుకైన అక్బర్ని కాపాడాలన్న లక్ష్యంతో తన పూర్వీకుల జన్మస్థలమైన పర్షియా దేశానికి పారిపోతాడు. పర్షియా అంటే ఏమిటి? ఇరాన్ దేశానికి పారిపోవటం జరిగింది. ఇలాంటి కాలంలోనే మనకు షేర్షా పరిపాలించాడు ఆ మధ్యలో. కానీ కొన్ని కారణాల వల్ల షేర్షా చనిపోతాడు. షేర్షాకి యుద్ధంలో చావు లేదు. కొంతమంది ఉంటారండోయ్, ఊహించిన విధంగా విధిరాతను తప్పించలేరు అన్నట్లు షేర్షా తన తుపాకీ గుండు తానే తగిలి చనిపోతాడు. అది ఎలాగో తర్వాత వీడియోలో మనం మాట్లాడుకుందాంలేండి. షేర్షా పదిహేను నలభై ఐదులో చనిపోయిన తర్వాత షేర్షా యొక్క వారసులకు పెద్దగా యుద్ధం రాదు. ఈ విషయం తెలుసుకున్నాడు మన ఎక్కడో ఇరాన్కు పారిపోయినటువంటి మన హుమయూన్. ఆ తర్వాత పదిహేను వందల యాభై ఐదు నాటికి, సరే ఓకేనా, పదిహేను వందల యాభై ఐదు నాటికి మన ఇండియాని సికిందర్ సూర్ అనేవాడు పరిపాలిస్తున్నాడు. సికిందర్ సూర్ ఇతను పరిపాలిస్తున్నాడు. ఇతనికి పెద్దగా యుద్ధం రాదు. అంటే సూర్ వంశస్థుడైన షేర్షా యొక్క వారసుడు. ఎప్పుడైతే ఈ విషయం తెలిసిందో, అరే నేను ఒకప్పుడు నా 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 దేశమే కదా భారతదేశం, నేను ఎలాగైనా వచ్చేస్తానని చెప్పి పదిహేను వందల యాభై ఐదో సంవత్సరంలో మరలా మనవాడు భారతదేశంపై దండెత్తాడు. ఇదిగోండి, పదిహేను వందల యాభై ఐదులో ఈ సికిందర్ సూర్ని ఓడించడానికి మనవాడు గొప్ప యుద్ధం చేశాడు. ఆ యుద్ధం పేరే మచ్చివారా యుద్ధము లేదా సిర్హింద్ యుద్ధం అండి. ఫాలో అవ్వండి వై. మచ్చివారా యుద్ధము లేదా సిర్హింద్ యుద్ధము. ఈ యుద్ధములో సికిందర్ షా సూరిని చంపేసి మరలా మన భారతదేశాన్ని ఆక్రమించేశాడు. ఇదిగోండి రండి ఇక్కడికి పదిహేను యాభై ఐదు అంటే మచ్చివారా లేదా సిర్హింద్ యుద్ధం ఎంత గొప్పదో తెలుసా? నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగాడు యూపీఎస్సీలో, ఈఎస్ఐ కానిస్టేబుల్ లెవెల్లో అయితే. ఎందుకంటే భారతదేశంలో మొఘల్ సామ్రాజ్యం మరలా స్థాపించడానికి కారణమైన యుద్ధం. మొదటి పానిపట్టు యుద్ధము, కాన్వ యుద్ధము ఎంత గొప్పవో సార్ ఫాలో అవ్వాలి. మచ్చివారా లేదా సిరిహింద్ యుద్ధం అంతే గొప్పది. ఈ యుద్ధంలో హుమయూన్ గెలవబట్టే అక్బర్ లాంటి గొప్ప చక్రవర్తి మన భారతదేశానికి వచ్చి ఉన్నాడు సార్. కాబట్టి ఈ యుద్ధంలో మరలా మన భారతదేశానికి హుమయూన్ అనేవాడు రావటం జరిగింది. మరి అప్పుడు హుమయూన్ గెలవటానికి ఒక చక్రవర్తి సహకరించాడు. ఆయన ఇరాన్ దేశానికి చెందినవాడే. ఆయన పేరు ఏం పేరంటే, ఈ యుద్ధంలో మన వేడు గెలవడానికి కారణం ఎవడంటే సఫావిదిసా, ఇరాన్ దేశానికి చెందిన చక్రవర్తి. ఇది ప్రీవియస్ ఎస్జిటి వాళ్ళ బిట్టు మన రెండు వేల పద్దెనిమిదిలో. అంటే సఫావిద్ షా యొక్క సహకారంతో హుమయూన్ అనేవాడు తిరిగి మరలా భారతదేశాన్ని ఆక్రమించాడు. ఏ యుద్ధంలో? మచ్చివారా లేదా సిరిహింద్ యుద్ధంలో. ఇది హుమయూన్ పరంగా తీసుకుంటే అప్పుడు అనుకున్నాడు, ఇక చక్కగా పరిపాలిద్దాంరా భారతదేశాన్ని అని అనుకున్నాడు. ఎందుకంటే మరి చేయాల్సినవన్నీ చేసేసాడుగా. కానీ ఏ రోజైతే చేశాడో వెంటనే మనవాడికి ఖగోళ శాస్త్రం అన్నా అంటే అక్కడ ఆస్ట్రానమీ అంటున్నాము, ఆస్ట్రాలజీ గురించి, ఖగోళం గురించి మంచి ఇంట్రెస్ట్. అదే విధముగా మనవాడు ఢిల్లీలో ఒక పెద్ద భవనాన్ని కూడా కట్టాడు. ఆ భవనం పేరే దీన్ పన్హా. ఏందది? దీన్ పన్హా. హుమయూన్ కట్టినటువంటి నగరం పేరే దీన్ పన్హా. ఈ నగరంలో ఒక గొప్ప లైబ్రరీ కూడా కట్టాడండి. ఆ లైబ్రరీ పేరైతే షేర్ ఈ మండల్. సార్ వినండి జాగ్రత్తగా, ఇది లైబ్రరీ పేరు, ఇది నగరం పేరు. ఢిల్లీలో దీన్ పన్హా అనే నగరాన్ని నిర్మించాడండి పదిహేను వందల యాభై ఐదు యాభై ఆరులో. ఓకేనా? ఈ నగరాన్ని నిర్మించాడు. ఈ నగరం లోపల ఒక పెద్ద లైబ్రరీ కట్టాడు, షేర్ ఈ మండల్ లైబ్రరీ పేరు. మొత్తం చెక్కతో కట్టాడనమాట. కానీ పదిహేను వందల యాభై ఆరులో విత్ ఇన్ వన్ ఇయర్లోనే ఆ మూడో అంతస్తులో ఒక బుక్ అవసరం కదా అని చెప్పి బుక్ తీసుకుందామని పైకి వెళ్ళాడు. కాలు జారి చెక్క లైబ్రరీ కింద నుంచి పడి స్పాట్లో చనిపోయాడు. ఎన్నిసార్లు అడిగాడో తెలుసా? అరే మీలో ఎవరు కోటేశ్వరులు అడిగిన బిట్టు కూడా ఏమని, మొఘల్ చక్రవర్తులందరిలోకెల్లా సార్, మొఘల్ చక్రవర్తులందరిలోకెల్లా గ్రంథాలయపై మేడపై మెట్ల నుండి, గ్రంథాలయ మేడపై మెట్ల నుండి జారిపడి మరణించిన ఏకైక చక్రవర్తి ఎవరంటే హుమయూన్. పాపం అలా చనిపోయాడు. మరి తన సమాధి ఎక్కడ ఉంది అంటే హుమయూన్ యొక్క సమాధి ఢిల్లీలోనే ఉంది. ఎచ్చట? ఢిల్లీలో ఉంది. మరి హుమయూన్ సమాధిని ఎవరు కట్టారంటే అతని భార్య కట్టింది, హమీదా బాను బేగం. తన యొక్క భర్త సమాధిని హమీదా బాను బేగమే నిర్మించడం జరిగింది. ఏమిటి సార్ సమాధి గొప్పతనము అంటే, భారతదేశంలోనే సార్ భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా పాలరాయి చేత కట్టబడిన సమాధి హుమయూన్ సమాధి. ఎంత ఇంపార్టెంట్ బిట్ తెలుసా ఇది? పాలరాయి అనగానే చాలామంది మన తాజ్మహల్కి వెళ్ళిపోతారు, ఎవరో మీలాంటి తెలివైన వాళ్ళు తప్ప చాలామంది. కానీ మొట్టమొదటిసారిగా పాలరాతితో కట్టిన సమాధి మన హుమయూన్ సమాధే. హుమయూన్ సమాధి చాలా చాలా గొప్పది. సమాధి చుట్టూ పెద్ద పెద్ద గదులు ఉంటాయి. అంటే సమాధి చుట్టూ ఒక పెద్ద గది ఉంటుంది, ఆ గది చుట్టూ ఎనిమిది గదులు ఉంటాయి. అందుకే హుమయూన్ సమాధికి మరి ఒక పేరు. ఇది మన స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఎస్జిటి కూడా అడిగాడు. హుమయూన్ సమాధికి మరి ఒక పేరేం పేరంటే అష్టబిహిష్ట్ అంటున్నామండి. ఏందది? అష్టబిహిష్ట్ అంటే ఎనిమిది గదులతో నిర్మితమైనదని. మొత్తం పాలరాయి కాదు, లైట్గా అంచులు ఉంటాయి కదా సార్, అంచులు పాలరాయి కట్టారు. మరి ఇక్కడ క్వశ్చన్స్ అడుగుతాడు మిమ్మల్ని, అసలు మొట్టమొదటిసారిగా పాలరాతితో కట్టబడింది హుమయూన్ సమాధి. మరి పూర్తిగా పాలరాయితో కట్టబడిన సమాధి ఏది? జహాంగీర్ కాలంలో కట్టబడిందిలండి. ఆ తర్వాత పూర్తిగా పాలరాయి కట్టిన రెండో సమాధి మన తాజ్మహల్. అవి ఎలాగో మన తర్వాత వీడియోలో చూస్తాంలేండి. ఇది ప్రధానంగా పరిశీలిస్తే హుమాయూన్ ఏ లెవెల్కైనా మీకు ఇది చాలు, గుర్తుపెట్టుకోండి. ఆయన యుద్ధాలు ఏ సంవత్సరంలో చేశాడు, మరి హుమాయూన్ ఏ గ్రంథాలయ పైనుంచి పనిపోయాడు, షేర్ ఈ మండల్ అని చెప్పి అంటున్నాం. ఓకేనా? హుమాయూన్ స్వర్గాల నగరం అని దేనికి పేరు పెట్టాడు? బిన్నెత్ నగర్. పదిహేను వందల యాభై ఐదులో మచ్చివారాల సరిహింద్ యుద్ధంలో ఎవరి యొక్క సహకారం తీసుకున్నాడు? ఇరాన్ చక్రవర్తి అయిన సఫావిద్ షా యొక్క సహకారం తీసుకోవటం జరిగింది. ఇది హుమాయూన్ పరంగా మీరు పరిశీలించినట్లయితే యుద్ధాలు చూసుకోండి. ఈ యుద్ధం చాలా చాలా గొప్పది. ఈ యుద్ధం వలనే మనకు అసలు నిజంగా భారతదేశంలో మొఘల్ సామ్రాజ్య పునఃప్రతిష్టాపన జరిగింది. Okay sir, yes, thank you sir.